కూడా గమనించండి. ఆ తమ్ముడికి ఎన్నో ప్రయత్నాలు చేశాడు, కుదరలా, సక్సెస్ అవ్వలేదు. ప్రార్థన చేయించుకోవడానికి వచ్చాడు. అన్నా, ఆఖరిగా అటెంప్ట్ చేస్తున్నాను, ప్రార్థన చేయండి. మూడింటికి అప్లై చేస్తున్నాను, ప్రార్థన చేయండి. ఇందులో గనక ఏమాత్రం తేడా వచ్చినా ఇక నేను వేరే, ఇంక ఈ చదువుకు తగ్గ కాదు, కానీ ఏదో కూలీ నాలుగు చేసుకుని ఆ బతుకుని వెళ్ళబుచ్చాలి. ప్రార్థన చేసుకో అని అనడానికి నాకు మనసు రాదు, ఎందుకంటే ప్రార్థన పిల్లలే. అప్పుడు టక్కున ఒక మాట వచ్చింది, కొత్తగా చెప్పాలి కదా. చెప్పాను, తమ్ముడు, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రులు దానిని ధ్యానించువాడు ధన్యుడు, అతడు చేయునదంతయు. ఇప్పటి వరకు ఒక ఎత్తు, ఇక మీదట ప్రభువుతో ఒక నూతన తీర్మానాన్ని చేసుకుని ప్రార్థన చేసుకొని అటెంప్ట్ చేయి. ఇక ప్రభువా, మీరు గనక నాకు ఉద్యోగం ఇస్తే దివారాత్రులు ఎక్కువగా దేవుని వాక్యాన్ని ధ్యానించుకుంటూ ఇదిగో ఈ విధంగా మీ సన్నిధిలో నేను నడుచుకుంటానని ఒక తీర్మానం చేసుకోమని చెప్తే తీర్మానం చేసుకున్నాడు. ఒక నెల రోజులుగా ఓ ప్రక్కన పుస్తకాలు చదువుకుంటూనే ఎక్కువగా వాక్యాన్ని ధ్యానించుకుంటూ, నేను ఆ మధ్య చెప్పాను, ధ్యానించడం అంటే అర్థం ఏంటంటే పాటించడం. ధ్యానించడం అంటే పాటించడం. తీర్మానం చేసుకున్నాడు. దేవుడి దయ వల్ల సేవకుని మాటని పెడచెవిన పెట్టకుండా చేశాడు. గమ్మత్తు ఏంటంటే మూడిట్లో ఉద్యోగం వచ్చింది, మూడిట్లో వచ్చింది. In the name of Jesus. చెప్పాడు, అన్నా ఇదైతే 15 లక్షలు ప్యాకేజ్, 15 లక్షలు. ఎట్లా ఉద్యోగం టైమింగ్స్ ఎట్లాగా? ఉదయాన్నే 7ంటికి వెళ్ళాలి, రాత్రి 9ంటికి రావాలి. గుడ్. ఇది 9ంటికి వెళ్ళాలి, 9ంటికి రావాలి, ఇది 12 లక్షలు. ఇది మార్నింగ్ 10కి వెళ్ళాలి, 6కి వచ్చేయాలి. ఇదంతా ఇది జస్ట్ 10 lakhs నాన్న. ఇదైతే 15, ఇదైతే 12, ఇదైతే నేను అడిగా ఈ మూడిట్లో ఎందులో జాయిన్ అవుతాను అన్న? మన దేవుడు తలగా ఉంచుతానన్నాడు కదన్నా, 15కి వెళ్తానన్నాడు. మంచిది. ఈ మూడు ఉద్యోగాలకి అప్లై చేసేటప్పుడు ఏమని ప్రార్థన చేసుకున్నావన్నా?
ఇక మీదట ఎక్కువగా దేవుని వాక్యాన్ని ధ్యానించుకుంటూ ధర్మశాస్త్రం అందు ఆనందించచ్చు, దివారాత్రులు అందులో ఉంటానన్నావు కదా. ఉదయం 7ంటికి వెళ్తే రాత్రి 10, 11ంటికి వస్తావు, ఇంకెప్పుడు దేవుని వాక్యంలో ధ్యానిస్తావు నువ్వు అన్నా. వాడికి ఊడిగమే చేయపోద్ది, ఊడిగం చేయడం సరిపోద్ది నీ బతుకంతా. మరి ఏం చేయమంటారన్నారు. ఈ 10 లక్షల ప్యాకేజ్ ఉంది, ఇందులోకి వెళ్ళు. ఎందుకంటే 10ంటికి వెళ్తావు, 6ంటికంతా వచ్చేస్తావు, శుభ్రంగా స్నానం చేసుకో, లైవ్ చూడు, లేకపోతే మీ పాస్టర్ గారితో కూటానికి వెళ్ళు. జాగ్రత్త. సాతాను గారు కొన్ని సందర్భాలు మైమరిపిస్తాడు మనల్ని. నువ్వేమని తీర్మానం చేసుకున్నావు? ఏక మీద ఎక్కువగా దేవుని ధర్మశాస్త్రాన్ని అలా చేస్తానని తీర్మానం చేసుకున్నావు కనుకనే నీ ప్రయత్నాలన్నింటినీ దేవుడు సఫలం చేశాడు. హల్లెలూయా. గతంలో 4-5 సార్లు ప్రయత్నించాను. నేను అదే అంటాను, ప్రయత్నిస్తే తప్పు లేదు, ఫలితం రాకపోతే ఏ ముప్పు లేదు. అంచేత తప్పనిసరిగా ప్రయత్నించాలి. ప్రయత్నించే ముందు ఆత్మీయులు చేయాల్సింది ప్రార్థన. 2, భారమంతా ప్రభువు మీద, ధర్మశాస్త్రాన్ని దివారాత్రులు ధ్యానిస్తూ వాక్యాన్ని గట్టిగా చేపట్టి ముందుకెళ్ళినప్పుడే మనం చేయునదంతయు సఫలమగునుగాక.